భారత్ ముక్తి మోర్చా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం మెట్పల్లి అంబేద్కర్ పార్కులో కేంద్ర హోం మినిస్టర్ అమిత్ షా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల అవమానించే రకంగా ఆయన ఏమన్నారంటే, అంబేద్కర్ అంబేద్కర్ అని స్మరించుకునే బదులు ఏ భగవంతుని స్మరించుకున్నట్లయితే 7 జన్మలకు సరిపడ పుణ్యం వస్తుందని అంటాడు. ఈ దేశంలోని బహుజనులకు జీవించేటి హక్కు, సామాజిక ఆర్థిక పరమైనటువంటి హక్కులను కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా మాకు దైవంతో సమానం. కాబట్టి ఆయనను అవమానించడం అంటే యావత్ దేశంలోని బహుజనులను అవమానించినట్టే, ఒక ఉన్నతమైనటువంటి పార్లమెంటు వ్యవస్థను, రాజ్యాంగాన్ని కూడా అవమానించినట్టే. కాబట్టి తక్షణమే క్షమాపణలు చెబుతూ మంత్రి పదవికి రాజీనామా చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. ప్రతిపక్షాలను అంబేద్కర్ ఎప్పుడు అవమానించిన వారే అంటూ చెప్పడమే కానీ ఇప్పుడు అధికార పక్షంలో ఉండి మీరు కూడా అలాగే ఆయన పట్ల వివక్షతను చూపుతున్నారు. రాజ్యాంగం పట్ల నిబద్ధత లేకపోగా మనువాదాన్ని బలపరిచే విధంగా మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం అయితే దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామంటూ తెలపడం జరిగింది.
వెంటనే రాజీనామా చేయాలి.
బాబాను అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షా
వెంటనే రాజీనామా చేయాలి.
డాక్టర్ బాబాసాహెబ్ను అవమానించిన హోంమంత్రి అమిత్ షా
వెంటనే రాజీనామా చేయాలి.
Down down
Down down Amit Shah. Down down Amit Shah.
Down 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 వెంటనే రాజీనామా చేయాలి అమిత్ షా గారు.
Amit Shah. Amit Shah. Amit Shah. వెంటనే రాజీనామా చేయాలి.
అమిత్ షా Amit Shah Amit Shah Amit Shah.
Down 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 down
జై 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 భీమ్.
జై భీమ్.
జై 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 భీమ్.
జై భీమ్. జై భీమ్.
అంబేద్కర్ ను అవమానించిన కేంద్ర మినిస్టర్ అమిత్ షా
వెంటనే రాజీనామా చేయాలి.
అంబేద్కర్ ను అవమానించిన కేంద్ర మినిస్టర్ అమిత్ షా
వెంటనే రాజీనామా చేయాలి.
డౌన్ డౌన్ అంటే Amit Shah down
down down down down down down down down down down.
Amit Shah Amit Shah Amit Shah Amit Shah Amit.
ఈరోజు మనమందరము ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పార్కులో ఇవాళ నిరసన కార్యక్రమానికి మనము వచ్చాము. ఎందుకంటే భారతరత్న ప్రపంచ మహావిజ్ఞాని అయినటువంటి బాబాసాహెబ్ను ఈరోజు ఒక హోంమంత్రి అమిత్ షా అనేటటువంటి మనువాది బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానకరంగా పార్లమెంటులో మాట్లాడడం జరిగింది. బాబాసాహెబ్ను వాడంటాడు, మీరు బాబాసాహెబ్ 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 అని ఇవాళ అనడం ఫ్యాషన్ అయిపోయింది. అదే ఒక దేవుణ్ణి మీరు అట్లా అంటే మీకు 7 జన్మల వరకు స్వర్గం దొరుకుతుందని చెప్పి బాబాసాహెబ్ను అత్యంత నీచంగా అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడిండు. ఇవాళ బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ ఇవాళ మాట్లాడడం అనేది కేవలం దళిత జాతులకు లేకుంటే మొత్తం యావత్ జాతిని అవమానించిండు, భారత రాజ్యాంగాన్ని అవమానించిండు, పార్లమెంటును అవమానించిండు. ఈ రకంగా ఇట్లాంటి అవమానకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తులు ఎలాంటి వాళ్ళకి అర్హత ఉండదు పార్లమెంటులో కొనసాగడానికి. ఇవాళ మేము దాన్ని నిర్ద్వందంగా ఖండిస్తున్నాం, నిరసిస్తున్నాం. దీన్ని దేశవ్యాప్తంగా ఉద్యమంగా కూడా మేము దీన్ని తీసుకుపోయే అవసరం కూడా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇవాళ ఇంతే కాదు, మొన్న కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మహాపరినిర్వాణ సందర్భంగా కూడా లక్నోలో మనువాదులైనటువంటి యోగి మరి ఇంకా మిగతా బ్రాహ్మణులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో కింద పెట్టి వాళ్ళ ఫోటోలను మీద పెట్టుకొని బాబాసాహెబ్ను అవమానించిండ్రు. ఇవాళ దీని ద్వారా మనకు తెలిసిపోతుంది ఏంటంటే ఈ యొక్క మనువాదులు ఎవరైతే ఉన్నారో భారత రాజ్యాంగం ప్లేస్లో మనుస్మృతిని తీసుకురావాలనేటువంటి కృతనిశ్చయంతో ఉండి వాళ్ళ మనసులో ఉన్నటువంటి వికారాలను ఈ రకంగా మన బాబాసాహెబ్ మీద, రాజ్యాంగం మీద రుద్దుతూ ప్రజలను కూడా అవమానిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనము అనుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మీ అందరూ ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే ఇంకా భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే తప్పకుండా హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో, కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో ఈ అమిత్ షా రాజీనామా చేయాలి. అది వెంటనే ఈ నిర్ణయాన్ని పార్లమెంట్లో ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, నమో బుద్ధాయ, జై భారత్.